కేవలం మనుషులందరికీ ఒకటే పిచ్చండి, మా ఇంటి పేరు, మా ఇంటి పేరు. ఏం పేర్లు అవి? జాన్సన్ అని చెప్పాడండి, ఆదాముకి ఇంటి పేరు లేదు నాయన, మనకు కూడా ఏమి ఉండకూడదు, ఇంటి పేరు ఉండదు. ఏం పెట్టుకోవాలి? రాజులైన యాజక సమూహం మనం అందరం కింగ్స్. నా పేరు లేపేసి కింగ్ అన్నాడు. తర్వాత నెమ్మదిగా నేను లేపేశాను, నేను తీసానండి. అమ్మ ఎస్కు ఒక నమస్కారం, నా పేరు ముందు ఎస్ తీసాను, వద్దది. దేవుడు వద్దన్నది దేవుడు బైబిల్లో పెట్టంది, మనుషులు పెట్టింది మనకెందుకు, తీసాను అంతే, తీసేయండి. చాలా మందికి అర్థం కాకండి, ఈ కింగ్ శ్రీను అని వేస్తే ఇదేంటి ఇలాగ వేసుకున్నాడు, గొప్ప చేసుకుంటున్నాడు, ఈ యూనివర్సిటీ వాళ్ళంతా పొగుడుకుంటారు. ఒరే బాబు అది బైబిల్లో ఉంది, నువ్వు కూడా కింగే అన్నాను ఒకడిని. కాకపోతే రాజు రాజులా ఫీల్ అవ్వకపోతే మరి ఏం చేస్తాం మనం? అది నీ ప్రాబ్లం కదా. రాజు రాజులా ఫీల్ అవ్వట్లేదు అనుకోండి, ప్రాబ్లం ఎవరిది? రాజుది. మనం ఏం చేస్తాము? మీకు అర్థమైంది నేను చెప్పింది? నువ్వు కింగ్ కింగ్లా ఫీల్ అవ్వాలి, నువ్వు అవ్వట్లేదు నేను ఫీల్ అవుతున్నాను అంతే, తేడా ఏముంది? క్రైస్తవుడు కింగ్ అంతే, లోకాన్ని జయించిన వాడు, లోకానికి జ్ఞానం నేర్పేవాడు. క్రైస్తవుడు బైబిల్ను బాగా పఠించి మాట్లాడితే లోకం నివ్వెరిపోద్ది, ఆశ్చర్యపోద్ది, అంత మంచి మాటలు ఉంటాయి బైబిల్లో. సో లోకానికి నీతి న్యాయాలు నేర్పించేవాడు, లోకాన్ని సన్మార్గంలో పెట్టేవాడు రాజే కదా, రాజే.